హలో అండి, ఈసారి విజయవాడ దసరా నవరాత్రులు పది సంవత్సరాలుగా జరుపుకున్న నవరాత్రులన్నీ ఒక ఎత్తు అయితే, ఈ సంవత్సరం జరుపుకున్న దసరా నవరాత్రులు ఇంకో ఎత్తు. ప్రతి సంవత్సరం పది రోజులు పది అవతారాల్లో కనిపించే దుర్గమ్మ ఈ సంవత్సరం పదకొండు రోజులు నవరాత్రులు అయితే జరగనున్నాయి. మరి అందుకు గల కారణం పదేళ్లకు ఒకసారి వచ్చే తిథుల మార్పు వల్ల ఈ సంవత్సరం మన విజయవాడ దుర్గమ్మ పదకొండో అవతారంలో శ్రీ కాత్యాయని దేవిగా అయితే దర్శనం ఇవ్వనున్నారండి. సెప్టెంబర్ ఇరవై రెండు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదున మొదలయ్యి అక్టోబర్ రెండు పదో నెల రెండు వేల ఇరవై ఐదుతో ముగుస్తాయి నవరాత్రులు. సెప్టెంబర్ ఇరవై రెండు శ్రీ బాలా త్రిపుర సుందరి దేవిగా, ఇరవై మూడో తారీఖు శ్రీ గాయత్రీ దేవిగా, ఇరవై నాలుగో తారీఖు అన్నపూర్ణాదేవిగా, ఇరవై ఐదో తారీఖు కాత్యాయని దేవిగా, ఇరవై ఆరో తారీఖు శ్రీ మహాలక్ష్మీదేవిగా, ఇరవై ఏడో తారీఖు లలితా త్రిపుర సుందరి దేవిగా, ఇరవై ఎనిమిదో తారీఖు శ్రీ మహాచండీదేవిగా, ఇరవై తొమ్మిదో తారీఖు సరస్వతీదేవిగా, ముప్పయో తారీఖు దుర్గాదేవిగా, ఒకటో తారీఖు మహిషాసుర మర్దినీదేవిగా, రెండో తారీఖు రాజరాజేశ్వరి దేవిగా అమ్మవారు మనకి దర్శనం అయితే ఇవ్వనున్నారండి. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.